నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu.
నమస్తే
అయితే ఈరోజు మనం వచ్చేసి సరస్వతి గూడ విలేజ్, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ చూడొచ్చు మనకు రైతు సత్తయ్య గారు. అయితే వీళ్ళు ఇక్కడ చూసినట్టయితే మనకు ఈ ప్రాంతంలో ఎక్కువగా అయితే మనకి మలబారీ పండ్లు అనేవి కనిపిస్తాయి. అయితే మలబారీ ఆకులతోటి మనకు పట్టుపురుగుల పెంపకం చేస్తారని తెలుసు. అయితే మలబారీ చెట్టు నుంచి ఈ సపరేట్గా పండ్ల కోసం పెంచి అయితే మలబారీ పండ్లను పండిస్తుంటారు ఎక్కువగా. అయితే ఇప్పుడు మన సత్తయ్య గారు వచ్చేసి ఎన్ని చెట్లు నాటుకోవడం జరిగింది, ఎంత భూమిలో నాటుకున్నారు, ఎన్ని సంవత్సరాలు తర్వాత మరి లేకపోతే ఎన్ని నెలల తర్వాత మనం నాటుకుంటే పండ్లు అనేటివి వస్తాయి, ఏ సీజన్లో మనకు పండు వస్తే మార్కెట్లో డిమాండ్ ఉంటుంది, ప్రస్తుతం ఈ యొక్క మలబారీ పండ్లకు మార్కెట్లో ఏ రేటు పోతుంది, ఒకసారి తెంపితే ఎన్ని కేజీల వరకు దిగుబడి వస్తుంది, ఎంత రేటు ఇప్పుడు పోతుంది అనేది వారిని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే, నా పేరు సత్తయ్య, సరస్వతి గూడ.
సరే, మీరు అంటే ఈ యొక్క మలబారీ తోట ఉంది కదా, మీరు ఎప్పుడు పెట్టుకున్నారు, ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టిరు దీన్ని?
ఈ మూడు సంవత్సరాలు అవుతుంది ఇది.
మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల క్రితం మీరు పెట్టినప్పుడు అంటే ఈ చెట్ల గురించి, ఈ పండ్ల గురించి ఎట్లా మీరు ఎక్కడ ఎక్కడ తెలుసుకున్నారు మళ్ళీ?
మా ఊళ్ళో పెడితే మేము తెలుసుకున్నాం.
అంటే మీ ఊర్లో ఉన్నాయి. దాదాపు ఎంతమంది రైతులు పెట్టచ్చు ఇక్కడ?
మా ఊళ్ళో లేదునా కానీ ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు రైతులు, అందరు పెట్టిన వాళ్ళు.
ఓకే, ఈ పంట పెట్టిన వాళ్ళు. సరే, అయితే ఈ తోటను మనం నాటేసుకోవాలనుకున్నప్పుడు భూములు అంటే ఏ భూమిలోనైనా మనం పెట్టుకోవచ్చా వీటిని?
ఒక రాగడి పొలం, అది అదే సౌడ పొలం ఒకటి తప్పించి అన్నిట్లలో వస్తుంది.
సోడా. ఓకే, సోడా నేల మనకి రాదు. సరే, మీ నేల ఎలాంటిది ఇది?
ఇది మంచి ఎర్రవీర్సి పొలం.
ఎర్రబిడిసి పొలం. సరే, మీరు ఇక్కడ ఫస్ట్ టైం మూడు సంవత్సరాల క్రితం పెట్టుకురు కదా, ఎన్ని మొక్కలు తెచ్చుకున్నారు మీరు? అంటే ఎన్ని చెట్లు తెచ్చుకురు?
పన్నెండు చెట్లు ఒక దాంట్లో, ఒక దాంట్లో ఇరవై, ఒక దాంట్లో పదిహేను ఇట్లా పెట్టుకున్నాం.
అంటే మడిలనా?
ఒక్కొక్క మడికి
ఆహా, ఎంత ఉంటుంది మొత్తం కలిసి ఇప్పుడు?
ఇవి అరవై చెట్లు ఉన్నాయి.
అరవై చెట్లు. అరవై చెట్లకు ఎంత పొలం ఉండొచ్చు ఇది?
ఇది అర్ధ ఎకరం ఉంటుంది.
అర్ధ ఎకరాలో ఒక అరవై మొక్కలు పెట్టుకోరు. సరే, అంటే ఇప్పుడు ఈ ఈ అరవై మొక్కలు మామూలుగా మనకు మొక్కలు దొరుకుతాయా, లేకపోతే మీరు ఎట్లా తీసి పెట్టుకోరు?
ఈ చెట్లు ఒక మండలు కట్ చేసి పెట్టుకున్నాం,
అంటే మీరు పక్కా పొలం తెచ్చుకున్నా ఎట్లా?
పక్క పొలంకి వెళ్ళి తెచ్చుకున్నాం.
ఆహా, ఎంత పెద్దగా తీసుకొని మరి కట్ చేసి పెట్టుకున్నారు మీరు?
మూడు మూడు రోజులు చేస్తాం.
ఓకే, మూరెడు చేసి డైరెక్ట్ పాదులోనే పెడతారా లేకపోతే ఏదైనా అంటే కవర్ లాంటిది అంటే పెట్టి చెట్టు పెరిగి
ఏం లేదు, డైరెక్ట్ మట్టిలోనే.
డైరెక్ట్ మట్టిలో పెడతారు. ఎంత లోతు తవ్వుతారు మళ్ళా?
ఒక పీటు పీటున్నర
ఫీట్ ఫీట్ నెర తవ్వుతారు. దాంట్లో పెట్టిన తర్వాత అంటే దాంట్లో ఏమన్నా ఎరువులు కానీ అంటే మనకు పేడ అట్లా పశువుల ఎరువులు ఉంటాయి కదా, ఏమన్నా పోస్తారా?
పసులేరు పసులేరు వేస్తాం.
ఒక్కొక్క గుంతకు ఎంత పోస్తారు?
ఒక తట్ట,
ఒక తట్ట వరకు పోస్తారు.
ఇంత పెద్ద తట్ట.
అచ్చా, అంటే ఓన్లీ మనకు పశువుల ఎరువే పోస్తారు. సరే, ఈ తర్వాత అంటే మరి ఇంకేమన్నా మీరు అట్లా పోసుకున్న తర్వాత నీళ్ళు ఎప్పటి నుంచి పెడుతుంటారు దానికి మళ్ళా?
రెండు రోజుల కూర రెండు రోజుల కన్నా పెడుతూనే ఉండాలి.
ఎన్ని రోజుల తర్వాత మనకు ఇగురు వచ్చి చెట్టు పెరుగుతుంటుంది?
ఈ నెల రోజుల కల్లా వస్తుంది ఇగురు.
నెల రోజులు వచ్చి ఇగురు వచ్చేస్తుంది. సరే, అంటే ఇప్పుడు అట్లా పెరుగుతూ ఉంటే ఈ మనం ఇచ్చిన ఎరువులైనా ఇంకేమన్నా మనం అదనంగా మనకు డిఏపి కానీ ఇట్లా ట్వంటీ ట్వంటీ కానీ అట్లే ఉన్నాయి?
వేసేటోళ్ళు వేస్తారు, వేసేటోళ్ళు వేస్తారు. మేము ఏమేలే ఇప్పటికైతే.
అంటే మీరైతే ఎలాంటి ఎరువులు వేయరు, ఓన్లీ పశువుల ఎరువే. సరే, ఇప్పుడు ఈ ఒకసారి మనం వేసుకున్న తర్వాత పంట అంటే మన చేతికి మనం తెంపుకుంటాం కదా, ఆ స్టేజ్కి రానికి ఎన్ని నెలలు పడుతుంది?
సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుంది. సంవత్సరం లోపల ఎంత పెద్దగా అవుతుంది చెట్టు మనకు?
మామూలుగా మామూలుగా ఇది పెద్దగా అవుతుంది,
అంటే ఎంత హైట్ అయ్యే అవకాశం ఉంటుంది అప్పుడు?
ఇంతలో అవుతుంది.
ఒక నాలుగైదు ఫీట్లు అవుతుందా? ఓకే, సరే.
అవ ఇప్పుడు మురసీల కడత పెట్టిన అవతలకి అయినాయి ఇప్పుడు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ అరవై చెట్లు పెట్టుకోరు కదా, ఎంత ఎంత దూరం ఒక్కొక్క చెట్టుకు చెట్టుకు ఎంత దూరం ఉంటుంది, సాలుకు సాలుకు ఎంత ఉంటుంది?
ప పదిహేను ఫీట్లు ఇట్లా పదిహేను అట్లా పదిహేను.
ఎటు చూసినా పదిహేను ఫీట్లు ఉంటుంది. అంటే మీకేమనిపించింది ఇప్పుడు ఈ పెట్టుకున్న తోట కరెక్ట్ దగ్గర ఉందా దూరం ఉందా ఏమని అనిపించిందా మీకు?
ఇప్పుడు దగ్గరికి అయింది మాకు.
దగ్గరికి అయింది. పెట్టుకుంటే ఎంత దూరం పెట్టుకోవాలి మనం?
ఇరవై ఐదు ఫీట్లు పెట్టుకోవాలి.
ఒక చెట్టు చెట్టుకు ఇరవై ఐదు, సాలు సాలు కూడానా? ఓకే, సాలు సాలుకి ఇరవై ఐదు, చెట్టు చెట్టుకి ఇరవై ఐదు పెట్టుకోవాలి, అట్లయితే సరిపోతుంది.
సరిపోతుంది. చెట్టు చెట్టు అలుకుంటుంది కదా, సరిపోతుంది.
ఈ మనకు ఏంటంటే ఇది కూడా పండు కాబట్టి పండు దశ వచ్చేసరికి మనకు పండుగ కావచ్చు, దోమ కావచ్చు, అట్లాంటివి ఏమన్నా దీని మీద అటాక్ చేస్తాయా? ఒకవేళ చేస్తే మీరు ఎట్లా చూసుకుంటారు దీన్ని?
ఇది మందు కొడతాం, మందు కొడితే కవర్ అయిపోతుంది.
ఓకే, అంటే ఇప్పుడు మనం తినేటి కదా ఇవి, మళ్ళీ వీటి మీద ఎలాంటి స్ప్రేలు చేస్తుంటారు మీరు?
అది మనం మందు మామూలు మందే కొడతాం. ఇప్పుడు కొట్టి రేపు మేము కూడా తింటాం,
అచ్చా, ఓకే, అంటే మనం అది కొట్టినా కానీ ఏం ఎఫెక్ట్ ఉండదు అన్నట్టు.
ఎఫెక్ట్ ఉండదు.
ఓకే, అట్లాంటిది తీసుకుంటారు. సరే, ఒకసారి మనకు చెట్టు పూత దశకు వచ్చింది అనుకోండి, అప్పటి నుంచి మనం తెంపుకునేసరికి ఎన్ని నెలలు పడుతుంది?
నలభై ఐదు రోజులు ఒక్కనే, అది యాభై రోజులు.
యాభై రోజులు పడుతుంది. యాభై రోజులు మనకు పండు వచ్చేస్తుంది. సరే, అంటే ఇప్పుడు ఈ యొక్క పండు సైజ్ అనేది ఎంత ఉంటుంది మనకి, ఎన్ని ఇంచులు ఉండే అవకాశం ఉంటుంది?
రెండు ఇంచులు ఉంటుంది, ఒకటి ఒకటి ఇంచు ఉంటుంది, ఏడు దొడ్డు ఉంటుంది.
ఆహా. అంటే ఓకే, ఏళ్ళ ఉంటుంది, రెండు మూడు ఇంచుల వరకు ఉంటుంది. సరే, ఈ మనకి ఎప్పుడు పండితే మీకు ధర అనేది మంచిగా వస్తుంది మీకు?
మురుగశీల కడత నుంచి సంక్రాంతి దాకా,
ఓకే, అంటే మనకు జూన్ నుంచి
శివరాత్రి దాకా.
జనవరి వరకు, శివరాత్రి వరకు, జనవరి వరకు మీకు రేటు ఉంటుంది. సరే, ఓకే. అప్పటి నుంచి అంటే మళ్ళీ ఎందుకు తగ్గుతుంది రేటు?
ఇంకా ఎట్లా పోతావే పోవు అక్కడ ఇక.
ఓకే. అంటే మీరు ఎక్కడ తీసుకెళ్తుంటారు?
వీళ్ళ ఊళ్ళకే వస్తాడు అక్కడ తుర్కైనా.
ఆహా, అంటే మీ దగ్గరికి వచ్చి పోసుకుపోతారు. సరే, మీరు అప్పుడు చెప్పారు కదా మృగశిల కార్తని జూన్ అట్లా, అప్పుడు మీరు ఒక చెట్టుకు తెంపినప్పుడు ఎన్ని కేజీలు వెళ్ళే అవకాశం ఉంటుంది?
ఒక సెట్ కిలో కిలో అవుతాయి రోజుకు.
ఆహా, రోజు ప్రతిరోజు తెంపాలా? ఒకవేళ మనం తెంపడం కనుక లేట్ అయితే ఆగుతాయా చెట్టు మీద ఏమన్నా?
రాలిపోతాయి.
అంటే ఖచ్చితంగా రోజు తెంపాల్సిందే. ఒక రోజుకు ఒక చెట్టు కేజీ వెళ్తాయి. సరే, ఒక కేజీ అప్పుడు ఏం రేటు పోయేది, ఇప్పుడు ఏం రేటు పోతున్నాయి?
అప్పుడు నూట యాభై రెండు వందలు ఇట్లా పోయినాయి. ఇప్పుడు నూట అరవై యాభై.
అరవై యాభై ఇప్పుడు పోతున్నాయి. సరే, ఇప్పుడు అరవై చెట్లు అరవై చెట్లు ఉన్నాయి కదా, అంటే మీకు మామూలుగా తెంపినప్పుడు ఎన్ని ఎన్ని కేజీలు వెళ్తొచ్చు?
పదిహేను కిలోలు రోజుకు.
రోజు పదిహేను కిలోలు. అంటే మన చెట్టుకు ఒక కేజీ పెట్టుకున్న అరవై వరకు రావా?
అన్నీ కావుగా తెంపుడు.
ఆహా, అచ్చా. అంటే రోజు అన్ని చెట్లు తెంపలేరు మీరు. ఓకే, ఒక రోజుకు ఎంతమందిని తెంపుతారు మీరు?
మేము ముగ్గురం నలుగురం తెంపుతాం.
ముగ్గురు నలుగురు తెంపుతారు. ఎంతసేపు తెంపితే మనకు అయిపోయా?
ఆరు గంటల సాయంత్రం తొమ్మిది గంటల దాకా, ఎనిమిదిన్నర దాకా.
ఆరు పొద్దున్నే తెంపాలి, మళ్ళీ సాయంత్రము మధ్యాహ్నం అట్లా తెంపేది లేదు. ఓకే, సరే. అట్లా ఇప్పుడు ఒకసారి మనం కాప్ క్రాప్ తెంపేసుకున్నాం, మొత్తం అయిపోయినాక ఎన్ని నెలలు పడుతుంది ఒక చెట్టు మీద పండంతా?
మళ్ళీ నెల పడుతుంది అయిపోయినాక.
ఆహా, ఒక నెల పడితే అయిపోయినాకి. ఆ నెల అయిపోయిన తర్వాత పండంతా అయిపోయినాక తర్వాత మళ్ళీ పూత వస్తుందా? మనం మళ్ళీ ఇట్లా ప్లాన్ చేసుకోవాలి.
ఆకు తీసేయాలి. మండలు పొడుగుంటే కట్ చేసుకొని ఆకు కట్ ఆకు దూసేస్తే అయిపోతుంది.
ఆకు మొత్తం దుసేయాలి. సరే, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకేమైనా చెట్టుకు ఎరువులు బలాన్ని ఏమైనా ఇస్తారా?
మళ్ళీ మల్చింగ్ చేసి మళ్ళీ ఎరువేయాలి.
ఓకే, మా మళ్ళా చెట్టు దగ్గర మళ్ళీ ఎరువు వేసుకుంటారు. ఓకే, సరే. ఇప్పుడు నీటి యాజమాన్యం అనేది అంటే మనకు నీళ్ళు బాగా అవసరం ఉంటుందా? అవసరం ఎన్ని రోజులకు ఒకసారి పెడుతుంటారు?
రెండు రోజులకు కొన్నాడు పెడుతూనే ఉండాలి.
ఎంతసేపు ఇస్తారు? ఇవన్నీ పాదులు ఉన్నట్టుంది, ఎంతసేపు పెడతారు?
చుట్టువారుగా నిండాగానే పని చేస్తాం.
అట్లా రెండు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాలి నీళ్ళు. సరే, అయితే మీరు ఒక మూడు సంవత్సరాల క్రితం పెట్టుకోరు. ఇంకొకటి చెప్పండి, ఇది ఇప్పుడు పైన చూస్తే మనకు ఒక వల లాంటిది కనిపిస్తుంది. అంటే ఇది మీ చెట్ల అన్నిటికి ఉందా ఈ వల? అంటే ఇది ఎందుకు ఏర్పాటు చేసుకోరు వల?
పిట్టలకు
పిట్టెలు అంటే ఎలాంటి పిట్టెలు వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువ?
కోగిలలు వస్తాయి, అన్ని పిట్టలు
ఓకే, ఇది వేసిన తర్వాత మరి వచ్చే అవకాశం ఉన్నాయా ఏమన్నా?
రావు.
ఏం రావు ఇక్కడికి. అచ్చా, సరే. ఈ నెట్ ఉంది కదా, ఈ వల ఈ మొత్తం ఉందా మీ చెట్లన్నిటికీ? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ వల తెచ్చుకొని?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది వల తెచ్చి. ఎంత కేజీ దొరుకుతుంది ఇది?
ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై రూపాయలు కేజీ. ఎక్కడ తెస్తుంటారు?
ఇక్కడ మదీనా
మదీనాలో తీసుకొస్తారు. సరే, మీ ఉన్న అన్ని చెట్లకు ఎన్ని కేజీలు పట్టి ఉంటుంది ఇది?
ఇది మూడు కిలోలు,
అన్ని చెట్లకు కలిసి మూడు కిలోలు సరిపోయింది.
ప పన్నెండు చెట్లకు
పన్నెండు చెట్లకు అవతల
మళ్ళా పద్దెనిమిది కిలోలు అయింది మొత్తం.
మొత్తం పద్దెనిమిది కిలోలు అయింది. ఓకే, సరే. అంటే ఐదు వందల యాభై అన్నారా కేజీ? సరే. అయితే ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే ఇప్పుడు కూరగాయలు కావచ్చు, రకరకాలుగా పండిస్తున్నారు. మీరు ఈ పంట వేసుకున్నారు కదా, మీకు అంటే దీని ద్వారా ఏమైనా ఆదాయం కానీ అట్లా మీకు ఏమైనా మిగులుతుంటుందా?
రోజు ఇక కూలీల ఖర్చులు పోగా రోజు వెయ్యి రూపాయలు మిగులుతాయి.
మీరు పెట్టిన కూలీల ఖర్చులు పోను. ఇప్పుడు ఎట్లుంది? కొంచెం తగ్గిందన్నారు కదా.
ఇప్పుడు ఇక కూలీళ్ళు మాత్రం మిగులుతున్నాయి. ఇప్పుడు పది పది కిలోలు తెంపితే పది ఐదులు ఐదు వందలు, వాళ్ళకి రెండు వందలు ఇవ్వాలి, నూట యాభై.
అవును, అచ్చా సరే, ఓకే. ఇటు చూడండి, అయిపోయింది. సరే చూడండి, మరి సత్తయ్య గారు అయితే దాదాపు మూడు సంవత్సరాల క్రితము మనకు కనిపిస్తున్నటువంటి వెనకాల కనిపిస్తుంది అంతా ఈ మలబరి చెట్లు, ఇవన్నీ మరి పక్కన ఉన్నటువంటి రైతుల ద్వారా వాళ్ళు తెచ్చినటువంటి రైతుల దగ్గర మొక్కలు తీసుకొని దాదాపు అరవై చెట్ల వరకు పెంచడం జరిగింది. ఇవన్నీ ఒక మూడు సంవత్సరాల వయసు వరకు ఉన్నాయి. ఇవి మెయిన్గా ఏంటంటే మనకు ఏంటంటే మృగశిల కార్తె అంటే మనకు జూను ఆ మాసంలో వస్తూ ఉంటుంది. అప్పటి నుంచి కొంచెం మనకు శివరాత్రి అంటే మా ఫిబ్రవరి ఆ ప్రాంతం వరకు రేట్ అయితే బాగా ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే రేటు చాలా తక్కువగా ఉంది. రేటు ఉన్నప్పుడైతే ఈ పంట ద్వారా ఖర్చులు పోను ఒక రోజుకు ఒక వెయ్యి రూపాయల వరకు మిగిలేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.